అందరికీ శనార్థులు, బరాబర్ ప్రేక్షకులందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఏంది నైట్ అయితే మంచిగా కేక్ కట్లు చేసి మందు ఫుల్గా తాగి ఎంజాయ్ చేసినట్టురు కదా. ఇక నైట్ ఏమేమైనాయి, ఏ దేశంలో ఎట్లా జరుపుకున్నారు కొత్త సంవత్సరం అని అవన్నీ పురాగా చూద్దాం పారి. సంబరంగా జరుపుకున్రు న్యూ ఇయర్. 31st night తాగిండ్రు రిమ్మ కొద్ది మందు. పానం మీదకు తెచ్చిన పందెం, పెన్ను మింగిన పోరడు. ఏడాది మొదలవుతోటే విషాదాలు, జీవిడ్చిండ్రంట పదుల సంఖ్యలో. కొత్త ఏడాదిలో కొత్త షాకులు, బగ్గ పెరుగుతున్నాయంట ధరలు. హా వచ్చిండ్రా అందరూ న్యూ ఇయర్ అయితే మంచిగా జరుపుకున్నట్లురుగా. ఒక్కొక్కరి మోకాలు చూస్తానైతే అసలు నిద్రపోయినట్లే లేరుగా. మరి న్యూ ఇయర్ వేడుకలంటే గట్లుంటది మళ్ళీ. ఏంది ఒక్కసారి పోతే మళ్ళీ రాదు మళ్ళా. 2025 ఏడాది పోతుందని, 2026 కొత్త ఏడాది వస్తుందని సంబరాలు చేసుకుంటూ మందుబాబులు అయితే రిమ్మ మీద బాటిల్స్ బాటిల్స్ గుంజుతుండ్రు పోన్రి. ఇక గీసారి రికార్డు స్థాయిలో మందమ్ముడు పోయిందంట మళ్ళా. ఇక ముచ్చట్లకోతే
వచ్చిండ్రా ఉల్లా. గిప్పుడు దునియా అంతటా అందరూ 2026 న్యూ ఇయర్ని బగ్గ జరుపుకుంటుండ్రు పోరి. రాత్రి 12 గంటలు ఎప్పుడవుతుందా అని 1000 కళ్ళతోని వెయిట్ చేసి ఉండొచ్చు కదా మీరు. ఇక చూస్తే రాత్రి అస్సలు నిద్రపోయినట్టు కూడా లేరు. మరి న్యూ ఇయర్ వేడుకలు అంటే గట్లుంటది మరి. ఏంది మళ్ళా వచ్చే సంవత్సరం దాకాయే. గా సంవత్సరంలా మంచి చెడు గిట్లా ఎన్నెన్నో జ్ఞాపకాలు ఉంటాయి. 2026 కొత్త సంవత్సరం వస్తుందని సంబరాలు చేసుకుంటూ మంతుబాబులైతే రిమ్మ మీద బాటిల్స్కి బాటిల్స్ రప్ప రప్ప గుంజిండ్రు. ఇక గీసారి రికార్డు స్థాయిలో మందమ్ముడైతే పోయిందట.
ఇక రాష్ట్రంలోనైతే మద్యం అమ్మకాలు ఏటనైతే రికార్డులైతే సృష్టిస్తున్నాయి. హైదరాబాద్లోనైతే ఇప్పటి వరకు ఎన్నడూ లేనంతగానైతే మద్యం అయితే తాగేసిండ్రు. భాగ్యనగర్ చరిత్రలో మొదటిసారిగానైతే 2025 డిసెంబర్ నెలలో రికార్డు స్థాయిలో 5,100 వేల కోట్ల విలువైన మద్యం విక్రయాలు జరిగినాయట. ఇక మరోవైపు కొత్త సంవత్సరం సందర్భంగా డిసెంబర్ 30న 375 కోట్లు, అలాగే 31న 350 కోట్లకు పైగా లిక్కర్ అమ్మకాలు జరిగినట్లయితే అంచనాలైతే ఉన్నాయి. మొత్తంగా డిసెంబర్ చివరి 4 రోజుల్లో దాదాపు 750 కోట్లు లిక్కర్ సేల్స్ జరిగినాయని కూడా సమాచారం అయితే అందింది. ఇక 2025 డిసెంబర్లోనైతే చివరి 5 రోజుల వ్యవధిలో 1344 కోట్ల మేర లిక్కర్ సేల్స్ జరిగినాయని ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే వెల్లడించిండ్రు. ఇక ఒకే నెలలో 5,000 కోట్లకు మించి మద్యం అమ్మకాలు జరగడం ఇదే మొదటిసారని కూడా దీన్ని ఆల్ టైమ్ రికార్డుగా పేర్కొండ్రు. 2023 డిసెంబర్లో నమోదైన లిక్కర్ సేల్స్ రికార్డు 4,300 కోట్లను ఈ డిసెంబర్ నెల బ్రేక్ చేసింది. మరి లిక్కర్ డిమాండ్ పెరగడంతోని ఇక సరఫరాలో ఇబ్బందులు లేకుండా ముందుగా ఎక్సైజ్ శాఖ ప్రణాళికలైతే వేసిందుల్లా. ఇక 2025 డిసెంబర్లోనైతే మద్యం అమ్మకాలు పెరగడానికి పలు కారణాలైతే ఉన్నాయి. తెలంగాణలో పంచాయతీ ఎన్నిక నేపథ్యంలోనైతే లిక్కర్ సేల్స్ అయితే జోరుగా నడిచినాయనే చెప్పాలి. ఇక దానికి తోడు కొత్త సంవత్సరం వేడుకలు తోడైనాయి. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా కొత్తగా ఏర్పాటైన మద్యం దుకాణాలనైతే పలు రకాల మద్యం బ్రాండ్లు, ఫ్లేవర్లు అందుబాటులోనైతే ఉంచిండ్రు. ఇక దీంతోని న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా అమ్మకాలు జోరుగా సాగినాయని అధికారులు అయితే చెప్తుండ్రు. ఇక అర్ధరాత్రి 12 గంటల వరకైతే మద్యం షాపులు, 1 గంట వరకు బార్లు తెరిచి ఉండేందుకు ఎక్సైజ్ శాఖనైతే అనుమతి అయితే ఇచ్చింది. ఇక ఈ అమ్మకాలు మరింత పెరగడానికి దోహదం చేసినాయి. మరి మద్యం అమ్మకాలు పెరగడంతోని కొత్తగా ప్రారంభించిన మద్యం దుకాణాల యాజమాన్యులైతే సంతోషమైతే వ్యక్తం చేసిండ్రు. ఇక దీనివల్ల ఎక్సైజ్ శాఖకు గణనీయమైన ఆదాయం లభించిందని అధికారులైతే చెప్తుండ్రు.
గీ పోరగాన్లైతే ఉన్న చోటు ఉండరు కదా. అరే నిండా 20 ఏండ్లు లేవు గాని కోపాలు, కొట్లాటలు, పందెంలు. అరే బుద్ధిగా బడికి పోయి చదువుకోనరంటే పందెమేసుకుంటుర్రు. తల్లిదండ్రుల భయం లేక గిట్లా తయారైతుండ్రు. అరే మొన్ననేగా కర్ణాటకలో ఓ పోరడు 6 ఫుల్ బాటిల్స్ దాగి జీవిడిసిండు. ఇప్పుడు అచ్చం అలాంటి ఘటనే జరిగింది మళ్ళా. కానీ గిడ మద్యం కాదుల్లా, పెన్ను. ఆ పెన్నే ఒకడు పందెం కాసి పెన్ను మింగిండు. మరిగా ముచ్చటేందో పురాగా సుద్దాం పారి.
మన చిన్నతనంలో మన అమ్మ అయ్యలు ఓ రూపాయి ఇచ్చి చాక్లెట్ తెచ్చుకోపోరా అని అంటుండే. ఎందుకంటే గా ఏజ్లా మన గదే పని, కోపాలుండయి, కొట్లాటలు అస్సలే ఉండయి. ఎవలైనా రూపాయో చార్ననో ఇస్తే చాలు వాళ్లకు అదే 10,000. కానీ గిప్పుడు కాలం మారింది. పోరగాన్లు ఉన్న జాగలుండ్రు, దినం ఏదో ఒక తీట పని ముంగటేసుకుంట్రు. ఆడడానికి పోయో లేకుంటే సాయంకాలం బడి నుంచచ్చో లేదంటే తిరగడానికి పోయో గిట్లా. కానీ గిప్పుడు ఓ వింత ఘటన అయితే చోటు చేసుకుంది మళ్ళా. అది ఏంది అంటుర్లే, స్నేహితుల మధ్య ఛాలెంజ్లు విసురుకోవడం కామనే. ఇలాంటి సరదాలతోని చాలా మంది ప్రాణాల మీదకు తెచ్చుకున్న ఘటనలు చాలానే చూసినాం. అయితే సహచర విద్యార్థులతోని 50 రూపాయలు పందెం కట్టి పెన్ను మింగిన 9వ తరగతి విద్యార్థి ఘటన కలకలమైతే రేపిందుల్లా. 3 ఏళ్ల క్రితం ఈ ఘటన జరగ్గా ఇప్పుడు తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులోని కొత్తపేటకు చెందిన శ్రీనివాసరావు, లక్ష్మీ సుజాతల కుమారుడు మురళీకృష్ణ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతుండు. ఇటీవల తీవ్రమైన కడుపు నొప్పి వచ్చినా ఆ విషయం తల్లిదండ్రులకు చెప్పకుండా దాచిండు మరి. ఇక డిసెంబర్ 18న కడుపు నొప్పితో విలవిల్లాడుతుండటంతో ఏం జరిగిందో తెలియక అతడి తల్లిదండ్రులైతే ఆందోళనైతే ఎందిర్రు. అయినా మురళీకృష్ణ మాత్రం అసలు విషయం చెప్పలేదు. అయితే 3 ఏళ్ల కిందట పందెం కాసి పెన్ను మింగిన విషయాన్ని స్నేహితులు మురళీకృష్ణ తల్లిదండ్రులకు చెప్పడంతోని వారైతే షాక్కు గురయ్యారు. వెంటనే చికిత్స కోసం అయితే గుంటూరు జీజీహెచ్కైతే తరలించిండ్రు. ఇక అక్కడ వైద్యులు మురళీకృష్ణకు సిటీ స్కాన్ చేసి కడుపులో పెన్ను ఉన్నట్లయితే గుర్తించిండ్రు. ఇక అనంతరం ఎలాంటి శస్త్రచికిత్స లేకుండానే కడుపులో నుంచి పెన్నును బయటకు తీయడంతోనైతే అంతానైతే ఊపిరి పీల్చుకుండ్రు.
అందరైతే 2025కి గుడ్ బై చెప్తూ 2026కి అయితే ఫుల్గా తాగుతూ ఎంజాయ్ చేస్తూ welcome అయితే చెప్పిండ్రు మళ్ళా. ఇక దునియా అంతటా ఒక్కొక్క కాడ ఒక్కో విధంగా అయినా పండగ మాత్రం ఒక్కటే, తాగుడు మాత్రం ఒక్కటే. డిసెంబర్ 30కి ఫుల్గా తాగాలే, తెల్లారేందాకా ఎగరాలే, ఇదే ఆ రోజుకు టార్గెట్. ఇక దునియా అంతటా సంబరాలు అవుతుంటే ఓకాడ మాత్రం న్యూ ఇయర్ వేడుకల్లో బగ్గ పేలుడు జరిగినాయుల్లా. మరిగా ముచ్చట సుత చూద్దాం పారి.
ఇక న్యూ ఇయర్ సందర్భంగా సరదాగా హాలిడే ట్రిప్కు వెళ్ళిండ్రు. బార్లో మందేస్తూ చిందేస్తూ జాలీగా గడుపుతుండ్రు. Happy new year bro, happy new year friends అంటూ ఒకరినొకరు విష్ చేసుకుంటుండ్రు. ఇక ఆ సంతోషం ఎక్కువసేపు మిగలకుండానే ఆనందంగా గడుపుతూనే వాళ్ళు క్షణాల్లో అనంతలోకాలకు వెళ్లిన ఘటన అయితే switzerland లో జరిగింది. ఇక బార్లో భారీ పేలుడు కారణంగా పలువురైతే మృతి చెందడం తీవ్ర విషాదాన్నే నింపిందనే చెప్పాలి.
switzerland లోని ప్రముఖ ఆల్పైన్ స్కీ రిసార్ట్స్ క్రాన్స్ మెంటానాలో జనవరి 1, 2026 తెల్లవారుజామున జరిగిన భారీ పేలుడు ఘటన ప్రపంచవ్యాప్తంగానైతే షాక్ గురిచేసిందనే చెప్పాలి. ఇక న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా కాన్సట్లేషన్ బార్లో స్థానిక సమయం ఉదయం 1:30 సమయంలోనైతే ఈ పేలుడైతే సంభవించింది. ఇక ఈ ఘటనలో ఏం తక్కువ 40 మంది మృతి చెందిండ్రు. ఇక చాలా మంది చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుండ్రు. ఇక క్రాన్స్ మెంటానా switzerland లోని వాలైస్ కాంటన్లో ఉన్న లగ్జరీ స్కీ రిసార్ట్ పట్టణం. ఇక ఇక్కడ 140 కిలోమీటర్లకు పైగా స్కీ ట్రాక్లు ఉండటంతోని ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు పోటెత్తే ప్రాంతమట. ఇక న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ వేల మంది పర్యాటకులు వేడుకల్లోనైతే పాల్గొనరు. ఇక కాన్సట్లేషన్ బారు పర్యాటకులకు ప్రసిద్ధి చెందిన స్థలం. ఇక అక్కడ న్యూ ఇయర్ పార్టీలు జోరుగా సాగినాయి. ఇక పేలుడు జరిగిన వెంటనే భవనంలో భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఇక సోషల్ మీడియాలో వచ్చిన అన్వెరిఫైడ్ వీడియోలోనైతే బార్ భవనం మంటలో చుట్టుముట్టి ఉండటం అయితే కనిపించింది. ఇక ఈ ఘటనతోని ప్రాంతంలో ఉన్న ప్రజలు భయపడుతూ పరుగులైతే తీసిండ్రు. ఇక అత్యవసర సేవల వారు తక్షణమే స్పందించి గాయపడిన వారిని ఆసుపత్రులకైతే తరలించిండ్రు. ఇక పోలీసులు బాధిత కుటుంబాల కోసం ప్రత్యేక హెల్ప్ లైన్ సుతా ఏర్పాటు చేసిండ్రు. గ్యాస్ లీకు లేదా ఇతర సాంకేతిక లోపం కావచ్చనైతే అనుమానిస్తుండ్రు. ఇక ఈ ఘటన టెర్రర్ దాడి కాదని ప్రాథమిక సమాచారం అయితే ఉంది. కానీ ఇప్పటిదాకా అయితే అధికారికంగా ఏమీ ప్రకటించలేదు. ఇక స్విస్ మీడియాలో ప్రచురితమైన ఫోటోల్లోనైతే మంటలు, అత్యవసర వాహనాలైతే కనిపించినాయి. ఇక ప్రస్తుతం ఆ ప్రమాదంపై దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే న్యూ ఇయర్ వేడుక విషాదం మిగిల్చింది. ఇక మేడ్చల్ జిల్లా జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలోని భవానీనగర్లో జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో మద్యం దాగి బిర్యానీ తిన్నవారు అస్వస్థతకు గురయ్యారు. వీరిలో 53 ఏళ్ల పాండు మృతి చెందిండు. మరో 15 మంది సూరారంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండ్రు. ఇక ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలైతే ఇంకా తెలియాలి. ఇక గిది గిట్లుంటే టాలీవుడ్ ఫేమస్ సింగర్ మంగ్లీ ఈవెంట్లో కూడా విషాదం చోటు చేసుకుంది. అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలోని హార్మోనీ సిటీలో న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించగా ఆ వేడుకలు తీవ్ర విషాదంగానే మారినాయి. నిన్న రాత్రి వేడుకల కోసం ఏర్పాటు చేస్తున్న వేదికను అలంకరిస్తున్న సమయంలోనైతే విద్యుత్ షాకు తగిలి ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందినట్లయితే ఆరోపణలైతే ఉన్నాయి. ఇక సమాచారం అందిన వెంటనే వేదిక పనులు కొనసాగుతున్న సమయంలో అకస్మాత్తుగా కరెంట్ షాక్తో బాధితుడు కుప్పకూలిపోయిండు. ఇక సహచరులు వెంటనే స్పందించినప్పటికీ అప్పటికే అతడైతే మృతి చెందిండ్రు. అయితే ఈ దుర్ఘటన జరిగినప్పటికీ ఏమీ జరగనట్టుగా ఈవెంట్స్ కొనసాగించిర్రని కుటుంబ సభ్యులైతే తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఇక మృతదేహంతోనే ఈవెంట్ ప్రాంగణానికి ఏరుకొని నిర్వాహకుల తీరుకు వ్యతిరేకంగా కుటుంబ సభ్యులైతే నిరసన అయితే తెలిపారు. ఇక అయినప్పటికీ నిర్వాహకులు పట్టించుకోవట్లేదని ఆరోపిస్తున్నారు. ఇక దీంతో అక్కడనైతే ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్నది. ఇక ఘటనకు బాధితులపై చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని మృతుడి కుటుంబ సభ్యులైతే డిమాండ్ చేస్తుండ్రు. ఇక మరోపక్క ఓ గమ్మత్తైన ప్రమాదకరమైన విషాదం అయితే చోటు చేసుకుంది. ఆనందంగా కార్లతో వెళ్తుండగా అదుపు తప్పిన కారు నేరుగా సముద్రంలోకి అయితే దూసుకుపోయింది. ఇక కారుతో పాటు ఓ యువకుడు సముద్రంలోకి మునిగిపోయిండు. ఈ షాకింగ్ ఘటన ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేది బీచ్ సమీపంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కాకినాడ కేంద్రం ముగ్గురు యువకులు న్యూ ఇయర్ వేడుకల కోసం అంతర్వేదికి వచ్చిండ్రు. రాత్రి 12 గంటల తర్వాత తమ తార్ కారులో హోటల్ నుంచి బయటకు వచ్చిన యువకులు బీచ్కైతే వెళ్ళిర్రు. ఇక బీచ్లో కారును డ్రైవ్ చేస్తూ ఉండగా అన్నా చెల్లెళ్ళ గట్టు దగ్గరనైతే మలుపు గమనించకపోవడంతోనైతే వారు కారు సముద్రంలోకి దూసుకుపోయింది. ఇక ఆ సమయంలో కారులో ఉన్న యువకుడు బయటకు దూకేసిండు. మరో యువకుడు నేరుగా కారుతో పాటు సముద్రంలోకి వెళ్లిపోయిండంట. ఇక వెంటనే అతను తోటి స్నేహితుడికి సమాచారం అందించి పోలీసులనైతే ఆశ్రయించిండ్రు. ఇక ఈ సమాచారం అందుకున్న స్థానికులు సముద్రంలో గల్లంతైన యువకుడి కోసమైతే గాలించిండ్రు.
ఎట్టకేలకైతే న్యూ ఇయర్ అయితే అయిపోయింది. పాత సంవత్సరం నుంచి కొత్త సంవత్సరంలోకి విజయవంతంగా అడుగు పెట్టినాం. మరి ఇక ఎవరికి వాళ్ళు వాళ్ళ రీతిలో వాళ్ళు సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. మళ్ళా ఇక ఈ ఏడాది సంధి దేశం అంతటా అన్ని వస్తువులపై ధరలు మస్తు పిరమవుతున్నాయంట. మరి ఇక ముందుగాల సిలిండర్ ధరలు పెరిగినాయి. గా తర్వాత పాన్ మసాలా, పొగాకు, కరెంటు వస్తువులపై సుత బక్క పిరం అవుతున్నాయంట. మరి ఒక్కొక్క దానిపై ఎంత ధరలు పెరిగినాయో ఓ పారి అరుచుకుని వద్దాం పారి.
వచ్చిండ్రా ఉల్లా. ఇక 2026 సంవత్సరం అయితే మొదలైంది. ఒకవైపు 2025కి గుడ్ బై చెప్పి 2026కి స్వాగతం చెప్పిన పబ్లిక్ కొత్త ఏడాది కొత్త షాకులు ఇచ్చింది. కొత్త ఏడాది మొదటి రోజున చమురు మార్కెటింగ్ కంపెనీలు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల ధరను గణనీయంగానైతే పెంచినాయి. ఇక దేశవ్యాప్తంగా 19 కిలోల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధర 111 పెరిగిందుల్లా. ఢిల్లీ, కోల్కతా, చెన్నై, ముంబైతో పాటు అన్ని ప్రధాన నగరాల్లో కొత్త ధరలైతే అమల్లోకి వచ్చినాయి. కానీ 14 కిలోల దేశీయ సిలిండర్ ధర మాత్రం మారలేదు. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల ధరలు పెరగడంతోని హోటళ్లు, రెస్టారెంట్లు, చిరు వ్యాపారులపై ప్రభావం అయితే పడనుంది.
ఇక కొత్త రేట్ల ప్రకారం చూసుకుంటే 19 కిలోల వాణిజ్యం ఎల్పిజి సిలిండర్ ధర ఇప్పుడు ఢిల్లీలో 1580.50 నుంచి 1691.50కి చేరింది. ఇక కోల్కతాలో 1684 నుంచి 1795కి చేరుకుంది. ఇక ముంబైలో గతంలో ఎల్పిజి సిలిండర్ ధర 1531.50 ఉండగా ఇప్పుడు 1642.50కి ఏరింది. ఇంకా చెన్నైలో 1739 నుంచి 1849.50కి పెరిగింది. ఇక ఇదిలా ఉంటే వాణిజ్య ఎల్పిజి సిలిండర్ల ధరను డిసెంబర్ 12,025న తగ్గించారు. ఇక గీ సమయంలో ఢిల్లీ, కోల్కతా ధరలను 10 రూపాయలు తగ్గించగా ముంబై, చెన్నైలో మాత్రం 11 తగ్గించిండ్రు. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరల మార్పులు వస్తున్నప్పటికీ దేశీయ గ్యాస్ సిలిండర్ ధరలు మాత్రం చాలా కాలంగా స్థిరంగానే ఉంటున్నాయి. 14 కిలోల దేశీయ ఎల్పిజి సిలిండర్ ధర ఏప్రిల్ 2025లో ఉన్న స్థాయిలోనే ఉంది మరి. ఇక ప్రస్తుతం ఢిల్లీలో చూసుకుంటే ఢిల్లీలో గృహ వినియోగ సిలిండర్ ధర 853 ఉంది. ఇక కోల్కతాలో 879, ముంబైలో 852, ఇక చెన్నైలో 868కి అందుబాటులో ఉంది. ఇక కొత్త ఏడాదిలో వాణిజ్య సిలిండర్ల ధరలు పెరగడంతోని ఆహారం, పానీయాలు, ఇతర సేవల ధరలు పెరిగే ఛాన్స్ ఉన్నట్లు కూడా ప్రచారం అయితే నడుస్తుంది. ఇక దీంతో పాటు ఫిబ్రవరి 1 నుంచి పాన్ మసాలా, పొగాకు ఉత్పత్తులపైన అయితే నూతన జీఎస్టీ రేట్లు అమల్లోకి వస్తాయనైతే కేంద్రం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఇక పాన్ మసాలాలపై 40% జీఎస్టీతో పాటు సెస్ కూడా విధించనుంది. ఇక అటు పొగాకు ఉత్పత్తులపై అదనంగానైతే ఎక్సైజ్ డ్యూటీ అమలైతే కానుంది. అయితే బీడీలపై మాత్రం 18% జీఎస్టీ ఉంటుందని పేర్కొంది. ఇక ఇప్పటికీ దీనికి సంబంధించిన బిల్లులకు పార్లమెంట్ అయితే ఆమోదమైతే తెలిపింది. ఇక బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ కొత్త స్టార్ రేటింగ్ నిబంధనలు నేటి నుంచినైతే అమల్లోకైతే రానున్నాయి. ఇక దీని ప్రభావంతోని ఏసీ, రిఫ్రిజిరేటర్ల ధరలు 5 నుంచి 10% వరకు అయితే పెరగనున్నాయి సుత. ఇక BEE కొత్త నిబంధనల ప్రకారం 5 స్టార్ ఏసీలు 10% ఎక్కువ ఎనర్జీ ఎఫిషియెంట్గా ఉండాలి. ఇందుకోసం ఖరీదైన భాగాలు ఉపయోగించాల్సి రావడంతో పాటు రూపాయి విలువ పతనం, కాపర్ ధరల పెరుగుదల కూడా కారణాలుగానైతే కంపెనీలు అయితే చెప్తున్నాయి.
అబ్బబ్బా, గీ దోమలకు అగ్గి దలగా, గీ దోమలు కాలు రెక్కలు పడిపోను. అరే నిమిషం కూడా కూసోనిస్తలేవు, నిలబడనిస్తలేదు. అరే గా తలుపులు మూయరాదురా, గా మాయదారి దోమలైతే అంత ఇంట్లోకి దాపరిస్తున్నాయి. బుజ్జి గిట్ల రెండు దోమల బత్తులు ముట్టించరాదు. అరే కన్నా గిట్ల ఆల్ అవుట్ ఆన్ చేయరాదురా, దోమలైతే కుట్టి కుట్టి చంపుతున్నాయి. గిట్లే ఉంటది కదా మన ఇంట్లో సుత. గా దోమలు పోయేందుకు ఎన్ని మందులు జల్లినా ఎన్ని ఆలోట్లు పెట్టినా అస్సలు పోవుగా. అందుకే మన ఢిల్లీ ఐఐటి స్టూడెంట్స్ ఓ మంచి ఇకమత్ చేసిండ్రు. మరిగా ఇకమత్ ఏందో ఓ పారిపోయి అరుచుకుని వద్దాం పారి.
దేశంలో దోమల వల్ల బగ్గ రోగాలు వస్తున్నాయి. గీ దోమలు ఏడికెళ్ళొస్తాయో గాని కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి పోరి. అరే దర్వాజలు మూసినా, కిటికీలు మూసినా, ఫ్యాన్లు నడుస్తున్నా కూడా ఏడికల్లో గాని సుయ్యన వస్తాయి. ఇక సూదులు గుచ్చినట్లు చిరుక్కున రక్తాన్ని జ్యూసి తాగినట్లు తాగిపోతాయి. ఇక గా దోమల నుంచి తప్పించుకుందామంటే ఒక వశం కాదు పోరి. ఇక దోమతెరలు కప్పినా, ఆలౌట్లు పెట్టినా, దోమల మందు కొట్టినా కూడా అవి పోవు, అవి చావవు. ఇక గా దోమల ద్వారా వచ్చే రోగాలంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధులు ప్రజలను ఎంత వేధిస్తున్నాయో పని కట్టుకొని చెప్పనక్కర్లేదు. ఇక గిట్లాంటి సమస్యకు సరికొత్త పరిష్కారం కోసమే గా ఢిల్లీ ఐఐటి శాస్త్రవేత్తలైతే ఒక కొత్త మందునైతే తీసుకొచ్చిండ్రు. ఇక ముచ్చట్లోకి పోతే ఢిల్లీ శాస్త్రవేత్తలు ఓ వినూత్నమైన వాషింగ్ పౌడర్నైతే అభివృద్ధి చేసిండ్రు. ఇక గీ పౌడర్తోని ఉతికిన బట్టలు ధరిస్తే అవి దోమల నుండి రక్షణ ఇచ్చే కవచంలనైతే పనిచేస్తాయంట. ఇక గీ వాషింగ్ పౌడర్లో శాస్త్రవేత్తలు ప్రత్యేకమైన దోమల నిరోధక రసాయనాలనైతే కలిపిండ్రు. ఇక గీ పౌడర్ను బట్టల మీద పోసినప్పుడు అందులోని రసాయనాలు బట్టల పోగుల మధ్యలో ఉండిపోతాయంట. ఇక అంటే గా పౌడర్తో ఒకసారి బట్టలు ఉతికితే చాలు, ఆ బట్టలు సుమారు 10 నుండి 15 రోజుల పాటు దోమలను దగ్గర రాకుండా అడ్డుకుంటాయట. అంటే ఒకసారి ఉతికిన తర్వాత ఇక గా బట్టలను మళ్ళీ ఉతికే వరకు కూడా దోమలు గుట్టవు. మరి గా సాధారణ దోమల కాయిల్స్ లేదా క్రీముల్లాగా ఇది ఎలాంటి ఘాటైన వాసనను వెదజల్లదు. మలేరియా, డెంగ్యూ వ్యాప్తి చెందే ప్రాంతాల్లో ఉండేవారికి కూడా ఒక వరం లాంటిదని చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా రాత్రిపూట బయట తిరిగే వాళ్లకు, చిన్నపిల్లలకు ఇది ఎంతో రక్షణనిస్తుందంట. గీ రసాయనాలు చర్మంపై ఎలాంటి దురదలు లేదా అలర్జీలు కలిగించవని కూడా పరిశోధకులైతే చెప్పుకొచ్చిర్రు. ఇక మార్కెట్లో దొరికే ఇతర దోమల నిరోధకాలతో పోలిస్తేనైతే ఈ వాషింగ్ పౌడర్ వినియోగం చాలా చౌకగా ఉంటుందనైతే శాస్త్రవేత్తలైతే చెప్పుకొచ్చిండ్రు.
ఇక గిప్పుడు గీ ప్రాజెక్టు ప్రయోగాత్మక దశను పూర్తి చేసుకుని వాణిజ్యపరంగా ఉత్పత్తి చేయడానికైతే సిద్ధంగా ఉందని అయితే చెప్పుకొచ్చిండ్రు. ఇక ఐఐటి ఢిల్లీ ఇప్పటివరకే కొన్ని ప్రైవేట్ కంపెనీలతో చర్చలు జరుపుతోంది మరి. ఇక అతి త్వరలోనే ఈ టెక్నాలజీతో ఉన్న వాషింగ్ పౌడర్లు మార్కెట్లు సామాన్యులకు అందుబాటులో రానున్నాయని కూడా చెప్పుకొచ్చిండ్రు. ఇక సాంకేతికతను సామాన్యుల జీవితాలను మెరుగుపరచడానికి ఇది ఎలా ఉపయోగించవచ్చో ఐఐటి ఢిల్లీ శాస్త్రవేత్తలైతే మరోసారి నేర్పించిండ్రు. ఇక కేవలం బట్టలు ఉతకడం ద్వారానే ప్రాణాంతక వ్యాధుల నుండి రక్షణ కల్పిస్తుందంటే ఇక ఇది గొప్ప విషయమే అనుకుంటుండ్రు. ఇక ఈ పౌడరు పబ్లిక్ ఎప్పుడు వస్తుందో అని చూడాలి. ఇక ఇప్పుడైతే ఆల్ అవుట్ దోమల బత్తులతో అయితే సర్దుకోర్రి.
సంబరంగా జరుపుకుండ్రు న్యూ ఇయర్. 31st night తాగిండ్రు రిమ్మ కొద్ది మందు. పానం మీదకు తెచ్చిన పందెం, పెన్ను మింగిన పోరడు. ఏడాది మొదలవుతోటే విషాదాలు, జీవిడ్చిండ్రంట పదుల సంఖ్యలో. కొత్త ఏడాదిలో కొత్త షాకులు, బగ్గ పెరుగుతున్నాయంట ధరలు. ఇక గివ్వుల్లా ఇయ్యాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మల్లగల్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRK news, తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.